బతుకమ్మ చీరల గురించి ముచ్చట. ముఖ్యమంత్రి గారు మళ్ళొక విషయం మీద మాట్లాడుతున్నాడు. బతుకమ్మ చీరలు బంద్ చేస్తారట. ఇక బతుకమ్మ చీరలు బంద్ చేసి ఆ ప్లేస్లో వేరే ఏదైనా గిఫ్ట్ కానీ లేకపోతే పైసలైనా సరే నేరుగా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మరి ఇప్పటివరకు ఎన్ని ఇచ్చారు సార్ గిఫ్ట్లు, పైసలు మహిళలకి? అంటే ఇప్పుడు మీరు ఏదో చెప్తున్నారు మేము అంటలేం, కానీ ఎంత ఇచ్చారు చెప్పాలా? రెండు వేల ఐదు వందలు ఇచ్చిర్రా నేను మహిళలకి సారు? రెండు వేల ఐదు వందల రూపాయలు యాడిచ్చిర్రు. ఇక కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం. అంటే ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాం. ఇదేదో మరి రేవంత్ రెడ్డి గారితో మనకు పంచాయతీ లేకపోతే కాంగ్రెస్ పార్టీతో పంచాయతీ కాదు, కానీ వాడి స్థానంలో గిఫ్ట్లు ఇస్తాం, పైసలు ఇస్తామని చెప్తున్నారు కదా సందర్భం కాబట్టి చెప్తున్నాం. రెండు వేల ఐదు వందలు యాడికి పోయినాయి, తులం బంగారం యాడికి పోయింది. ఇక స్కూటీలు అయితే వద్దులే, అబ్బో ఇక స్కూటీల దాకా మాట్లాడుకోవడం కూడా వేస్టే. ఈ స్కూటీలు మరి ఇక స్కూటీలు యాడికి పోయినాయి, ఇవన్నీ యాడికి పోయినాయి సార్. ఇక ఇప్పుడు మళ్ళా ఈ బతుకమ్మ చీరల ప్లేస్లో వాళ్ళకి గిఫ్ట్లు కానీ పైసలు కానీ ఇస్తారట. మరి ప్రభుత్వం చెప్తుంది, ఇది ఎంతవరకు ఇంప్లిమెంటేషన్ చేస్తారో చూడాలి. కానీ ఇక దీని మీద కసరత్తు చేస్తారట. అంటే ఏమి ఇస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది, కానీ చీరలు అయితే ఇయ్యరు. మరి ప్రధానంగా చీరల ఉద్దేశం ఏంటి అని అంటే పేద మధ్య తరగతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవసరం పడుతుంది అని చెప్పి గత ప్రభుత్వం ఆలోచన చేయడంతో పాటు మరి ఇక ఎవరెవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ బతుకమ్మ చీరలు చేయడం ద్వారాగా వాళ్ళకి పైసలు ఇస్తే అటు వాళ్ళు ఇటు ఊళ్ళు కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది సమాచారం. అప్పుడు వాళ్ళు చెప్పిన ముచ్చట్లయి సరే వాళ్ళ ముచ్చట్లయి మరి ఇప్పుడు సారు కూడా బతుకమ్మ చీరలు అయితే బంద్ చేస్తాం, వాడి స్థానంలో గిఫ్ట్లు అయితే పట్టుకొస్తాం, మరి ఇస్తామని చెప్తున్నా. ఎంతెంత ఎత్తులో చూడాలి. ఇప్పుడు మనకి ఇంకా రెండు నెలలే ఉన్నది, పండగ వచ్చేస్తుంది కదా. ఇప్పుడు సెప్టెంబర్ అయిపోతే అక్టోబర్ అక్టోబర్లోనే ఉంటుంది. దసరా పండగ కంటే ముందు వారం పది రోజుల నుంచి ముందు ఇవ్వాలి. మరి ఏం నిర్ణయం తీసుకుంటారో ముఖ్యమంత్రి సార్ చూడాలి. దాంతోపాటు సార్ దయచేసి ఇవి కూడా ఆలోచన చేయండి. ఆడబిడ్డలందరూ కూడా మీకు ఓట్లేశారు, ఇవన్నీ చూసే వాళ్ళు వేయడంతో పాటు వాళ్ళ ఇంట్లో మగవాళ్ళతో కూడా వేయించారు. రెండు వేల ఐదు వందలు చెప్తివి, తర్వాత తులం బంగారం చెప్తివి, స్కూటీలు అని చెప్పేసరికి ఇక ఆడబిడ్డలంతా కూడా పాపం నమ్మిర్రు, నమ్మి ఓట్లేసిర్రు. సరే ఇప్పటికి ఎనిమిది నెలలు అయిపోతుంది, గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలు అయింది, ఇంకా మాకు టైం కొద్దిగా వెసులుబాటు కావాలి అని చెప్తా ఉన్నారు కాబట్టి సరే తీసుకోండి, ఇంకొంచెం వెసులుబాటు తీసుకున్నా సరే ఇగో ఈ మూడైతే ఆడతలకి ఇచ్చేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా మీరు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది, తెలంగాణలో చేయాల్సిందే. ఇక ఆ తర్వాత మరి బతుకమ్మ చీరలు అయితే బంద్ పెట్టి వారి స్థానంలో గిఫ్ట్లు కానీ పైసలు కానీ ఎంతో కొంత ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే మరి మేము చేస్తున్నాం అని చెప్పి ఇక్కడ ముఖ్యమంత్రి చెప్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం.